ఇక నెక్స్ట్ అంశం చూసుకున్నట్టయితే అరవింద్ గారు, టీ ట్వంటీ ప్రపంచ కప్లో అసలు సిసలు సమరానికి అయితే రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇక భారత్ పాకిస్తాన్ మధ్య, అంటే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే అసలు ఎంత ఉత్కంఠగా చూస్తామో అదంతా మనందరికీ తెలిసిందే. సో మరి ఈ రెండు దేశాల మధ్య మ్యాచ్కి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది?
ఎన్నికల్లో హోరా ఎన్నికల్లో హోరాహోరీ పోటీ సంబంధించినటువంటి డిస్కషన్ వచ్చినా కానీ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లాగా జరుగుతుంది అని పోల్చేటటువంటి పరిస్థితి ఉంది.
అవును, చాలాసార్లు పోల్చడం చూసాం.
అక్కడి నుంచి మొదలు పెడితే ప్రతి అంశంలోనూ ఏదైనా టఫ్ ఫైట్ ఉంది అంటే అది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్గా చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. అర్జెంటీనా అండ్ మ్యాచ్లకి, ఫుట్బాల్ మ్యాచ్ల విషయంలో అర్జెంటీనా విషయంలో ఎట్లయితే ఉందో, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లు గతంలో సుమారుగా పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం అయితే షార్జా వేదికగా జరిగేటటువంటి షార్జా కప్ మ్యాచ్లో అసలు విపరీతమైనటువంటి టెన్షన్ ఉండేది. విపరీతమైనటువంటి దానికి వెనక బెట్టింగ్ జరుగుతుంది అనేటటువంటి ఆరోపణల నేపథ్యంలో అంతర్జాతీయ క్రికెటర్స్, ఇండియన్ ఇండియన్ మన ఇంటర్నేషనల్ క్రికెట్ అసోసియేషన్ ఏదైతే ఉందో వాళ్ళు దాని విషయంలో సీరియస్ అయ్యారు. బీసీసీఐ ఒక నిర్ణయం తీసుకుంది, షార్జాకు మనం వెళ్ళట్లేదు అని. షార్జా అనేది ఒక బుకీల అడ్డాగా మారింది అనేటటువంటి నేపథ్యంలో. ఇక ఇండియా పాకిస్తాను మ్యాచ్లకి సంబంధించినటువంటి చర్చ చూస్తే గ్రూప్ ఇద్దరము గ్రూప్ లీగ్ మ్యాచ్ల దశలో ఇద్దరం గ్రూప్ ఏలో ఉన్నాం. గ్రూప్ ఏలో కీలకమైనటువంటి మ్యాచ్గా చెప్పాలి. అసలు గ్రూప్ ఏలోనే కాదు, మొత్తం క్రికెట్ ప్రపంచమే ఈరోజు ఈ మ్యాచ్ చుట్టూ చూస్తూ ఉంటారు.
Of course.
సహజంగానే క్రికెట్లో అంటే క్రికెట్కి పునాది అయినటువంటి ఫైవ్ డేస్ మ్యాచ్లు, ఫైవ్ డే టెస్ట్ మ్యాచ్లు జరిగేటప్పుడు కూడా టెస్ట్ మ్యాచ్ల్లో కీలకంగా ఉండేటటువంటి అంశం కూడా ఇదే ఉండేది. అంటే సుదీర్ఘమైనటువంటి మ్యాచ్ల్లో బ్యాట్స్మెన్, బౌలరు అందరికీ సమ ప్రాధాన్యం ఉండేటటువంటి మ్యాచ్ల్లోనే ఆ పరిస్థితి ఉంటే, ఇక ఇప్పుడు ఈ ఓవర్ల మ్యాచ్ అరవై ఓవర్ల ముందు అరవై అరవై మ్యాచ్గా, తర్వాత యాభై యాభై మ్యాచ్గా మారినాక బ్యాట్స్మెన్ యొక్క ప్రభావం పెరిగి, ముఖ్యంగా ఇండియా ఇండియాలో అంటే ఇండియన్ క్రికెట్కి బేస్ అయినటువంటి స్పిన్ బౌలర్ల యొక్క నెట్వర్క్ బాగా బలంగా ఉన్నటువంటి, అదే సందర్భంలో మీడియం పేసర్ల నెట్వర్క్ బాగా బలంగా ఉన్నటువంటి పాకిస్తాన్, ఈ రెండింటి మధ్య జరుగుతుంటే మ్యాచ్ని బాల్ తిప్పటంలో మొత్తం మ్యాచ్ని తిప్పేసినటువంటి హీరో బౌలర్లను చూసాం. బిషన్ సింగ్ బేడి కానీ, నవజోత్ సింగ్ మన మహీందర్ సింగ్ కానీ, నరేంద్ర హీర్మాని కానీ, వీళ్ళందరూ ఒక ముప్పై సంవత్సరాల క్రితం చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించిన వాళ్ళు. బాల్ తిప్పటంలో వాళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యం పాకిస్తాన్ బ్యాట్స్మెన్ని ఇబ్బంది పెట్టేది. ఆ తర్వాత ఇప్పుడు ఇది పూర్తిగా బ్యాట్స్మెన్ గేమ్గా మారినటువంటి ట్వంటీ ట్వంటీలో ఇప్పుడు బ్యాట్స్మెన్ యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది? అదే సందర్భంలో ఇటీవల కాలంలో అంటే నాకు తెలిసి ఒక ఒక దాదాపు రెండు దశాబ్దాలుగా ఒక ఇరవై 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 సంవత్సరాలుగా బాగా భారత్ నుంచి బలమైనటువంటి బ్యాట్స్మెన్ వచ్చారు, బలమైనటువంటి రికార్డ్స్ ఉన్నటువంటి బ్యాట్స్మెన్ వచ్చారు.
అవును.
ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్ టీంలో కూడా వాళ్ళందరూ ఉన్నారు.
టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీంలో ఉన్నటువంటి వీళ్ళు ఇక్కడ ఇంకొక ఇంకొక అంశం గమనించాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎరనా ఏదైతే ఉందో, మ్యాచ్లు జరుగుతున్న ప్లేస్ ఏదైతే ఉందో, కరేబియన్ ఐలాండ్స్ అండ్ అమెరికా, ఈ రెండింటి పిచ్చులు కొత్త.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పిచ్చుకి సంబంధించిన స్వభావం ఇప్పుడు అర్థం కాదు.
అవును. హ్మ్.
ఈ నేపథ్యంలో పిచ్చులకి సంబంధించినటువంటి స్వభావం ఎట్లా ఉంటుంది అనేటటువంటి దాని మీద ఊహాగానాలు జరుగుతుంటే, మరోపక్క ఈ మ్యాచ్లో ఏమి జరగబోతోంది, ఏదో ఒక రికార్డు బదలు కాబోతుంది అనేటటువంటి చర్చలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దానికి ప్రధానమైన కారణం ఏంటంటే అన్ని చోట్ల అన్ని అందరూ కూడా కీలకమైనటువంటి బ్యాట్స్మెన్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒక ఒక మంచి రికార్డు ఉన్నటువంటి రోహిత్ శర్మ ఉన్నారు.
హ్మ్.
ఇక అక్కడి నుంచి మొదలు పెడితే ప్రతి కీలకమైనటువంటి బ్యాట్స్మెన్ కూడా ఇప్పుడు భారత్ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
హ్మ్.
రెండో పక్క పాకిస్తాన్ కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పటికీ పాకిస్తాన్ క్రికెట్ మీద వచ్చినటువంటి ఆరోపణలు వీటన్నిటి నేపథ్యంలో ఒక పెద్ద రచ్చగా మారినటువంటి అంశం అయినప్పటికీ పాకిస్తాన్ కూడా ఇండియా మ్యాచ్ అనేసరికి పాకిస్తాన్ కూడా ఇంకా ఫోర్స్గా దిగేటటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్. ఆఫ్ కోర్స్. అవును.
ఈ ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా పాకిస్తాన్ కంటే ఇండియాకే బెటర్ ట్రాక్ ఉంది కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది ఏంటి అనేటటువంటి విషయం అయితే అయితే ఒకటి క్లియర్గా చెప్పాలి ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఈరోజు సాయంత్రం రెండు ప్రధానమైనటువంటి ఘటనలు జరగబోతున్నాయి.
హ్మ్.
ఒక పక్క ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది, మరో పక్క నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం ఉంది.
హ్మ్. ప్రమాణ స్వీకారం. హ్మ్.
మనం ఇందాక అనుకున్నట్టుగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారంలో మాయ దామోదర్ దామో నరేంద్ర దామోదర్ దాస్ మోడీ అని ఆయన మొదలుపెట్టిన తర్వాత ఆయన పెట్టి వెళ్ళి రిజిస్టర్లో సంతకం పెట్టిన తర్వాత నెక్స్ట్ ఉండే బోయే పేరు దగ్గర నుంచి
హ్మ్. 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 హ్మ్.
ఏ రాష్ట్రం నుంచి ఎవరు రాబోతున్నారు, ఏ పార్టీ నుంచి ఎవరు రాబోతున్నారు వరకు వీటన్నిటి మీద ఊహాగానాలు, అందరూ ఆసక్తి ఉంది కాబట్టి ఒక వన్ అవర్ తేడాతోటి ఒక వన్ అవర్ తేడాతోటి సో వన్ అవర్ అయితే మొదటి వన్ అవర్ అయితే ఖచ్చితంగా భారతదేశంలో ప్రపంచంలో క్రికెట్ అభిమానులంతా క్రికెట్ టీవీలకే అతుక్కుపోయి ఉంటారు అనటంలో ఎక్కడా భేదాభిప్రాయం లేదు.
హ్మ్. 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 అవును. మళ్ళీ రెండు ఒకే టైంలో ఉన్నాయి. <chuckles> టైమింగ్ కూడా సేమా? హ్మ్. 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 అవును.
మీకేమన్నా ఉందా?
అస్సలు లేదు సార్.
అస్సలు లేదు.
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే టీవీలోకి అతుక్కుపోతాం కదా!
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనగానే నాకు తెలిసి ఇట్లాగే నేను ఒక లైవ్ షో చేస్తున్నప్పుడు బ్రేక్ ఇవ్వగానే గెస్ట్లు అన్న అంటే పాకిస్తాన్ బ్యాటింగా ఇండియా బ్యాటింగా అని మొదట అడిగారు.
హ్మ్. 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 హ్మ్.
సరే అది చెప్పాం, మా వాళ్ళు కోఆర్డినేటర్స్ చెప్పారు.
హ్మ్.
చెప్పిన తర్వాత మళ్ళీ మధ్యలో ఇంకో బ్రేక్ ఇవ్వగానే అన్నా ఎవరు స్కోర్ ఏంటన్నా స్కోర్ ఏంటన్నా అంత ఆసక్తి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
నేను ఎందుకు ఉదాహరణ చెప్తున్నానంటే ఇది జరిగి ఎప్పుడో ఐదారేళ్ల క్రితం జరిగినప్పటికీ ఇంకా నా మనసులో అట్లా మిగిలిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే టీ ట్వంటీ అనే కాన్సెప్టే బ్యాట్స్మెన్ గేమ్ కాబట్టి రెండు పక్కల బలమైనటువంటి బ్యాట్స్మెన్ కూడా ఉన్నారు కాబట్టి ఈ అంశం, ఈ చర్చ ఇంకాస్త వైబ్రెంట్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. యా
టూ థౌజండ్ సెవెన్లో చూసుకున్నట్టయితే two two thousand seven world కప్లో ఏదైతే ఉందో ఇండియా ఓటమి చవి చూసింది అప్పుడు.
యా
బట్ ఇప్పుడు మనం టీంలో చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా లాంటి మంచి బ్యాట్స్మెన్ అయితే మంచి ఫామ్లో ఉన్నారు.
యా
సో ఈసారి రిజల్ట్స్ ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
వీళ్ళందరూ మంచి బ్యాట్స్మెన్ అనే మాటే తప్ప తో పాటు వీళ్ళందరూ ఫామ్లో ఉన్నారనే మాట కూడా నిజం. రెండోది, ఐపీఎల్ని వార్మప్ మ్యాచ్గా ఫీల్ అవుతున్నామంటూ ఒక కామెంట్ ఏదైతే వచ్చిందో నిజంగానే ఇప్పుడు అదే జరిగే పరిస్థితి ఉంది. ఐపీఎల్లో కీలకంగా ఉన్నటువంటి ఇప్పుడు ఇండియన్ టీంలో ఉన్నటువంటి టీ ట్వంటీలో ఉన్నటువంటి బ్యాట్స్మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐపీఎల్ మ్యాచ్ల్ని, ఐపీఎల్ సిరీస్ని ఒక వార్మప్ సిరీస్గా ఫీల్ అయ్యి ఇప్పుడు మంచి స్పీడ్గా వెళ్ళారు. అదే సందర్భంలో ఒకటైతే నేను నేను కూడా ఆసక్తిగా చూస్తున్నటువంటి అంశం, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో మ్యా పిచ్ స్వభావాన్ని ఏ పా ఏ టీం ఎలా అంచనా వేస్తుంది అనేటటువంటి ఆసక్తి మాత్రం అందరికీ ఉందని చెప్పక తప్పదు. రేపు మార్నింగ్ మళ్ళీ షోలో రిజల్ట్ గురించి మాట్లాడుకుంటాం కాబట్టి రిజల్ట్ గురించి మాట్లాడుకునే క్రమంలో ఈ దీనికి సంబంధించి పిచ్ అంచనాలకు సంబంధించి ఖచ్చితంగా మాట్లాడదాం. కానీ ఒక విషయం అయితే ప్రపంచంలో ఒక పర్టికులర్ ఖండమే క్రికెట్కి దూరంగా ఉంది అని గతంలో విమర్శలు ఉండేవి. అందుకే అంటే అంటే ఆ క్రమంలోనే ఇంకొక మాట కూడా వచ్చేది, ఫూల్స్ గేమ్, అది ఫూల్స్ గేమ్ గేమ్ కాబట్టి ఫూలిష్ గేమ్ కాబట్టి ఫూ అమెరికన్స్ ఇంటెలిజెన్స్ కాబట్టి వెళ్ళట్లేదు ఆ మ్యాచ్కి అని. ఇక్కడ అంటే ఐదు రోజులు నిరీక్షించటం, ఐదు రోజులకి లేదా మూడు రోజులు అంటే రెండు ఇన్నింగ్స్ల సిరీస్ అయితే ఐదు రోజులు జరిగేది. సింగిల్ ఇన్నింగ్ అంటే వన్ అండ్ హాఫ్ డే ఒకళ్ళకి, వన్ అండ్ హాఫ్ డే ఒకళ్ళకి ఉండేది. అది ఒక సింగిల్ సింగిల్ ఇన్నింగ్ సిరీస్ అని మధ్యలో కొంత ఒక ప్రయోగం జరిగింది. ఆ దానికి సంబంధించినటువంటి అంశంలో కొంత ఆసక్తిగా వస్తుంది అని ఉంటే ఇక అక్కడి నుంచి అది ఓవర్ తగ్గుకుంటా వెళ్ళింది కాబట్టి సిక్స్టీ సిక్స్టీ దగ్గరకు వచ్చేసరికి కొంత ఆసక్తి పెరిగింది. తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ దగ్గరకు వచ్చేసరికి ఇంకా మరింత ఆసక్తి పెరిగింది. ఇప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ గేమ్ అనేది అంటే గంటల్లో ఫలితం తెలిసిపోతుంది కాబట్టి ఆసక్తి పెరిగింది. అదే సందర్భంలో అమెరికాలో ఎక్కువగా చూసేటటువంటి బేస్బాల్కి సిమిలర్గా ఉంటుంది ఈ క్రికెట్ అనేది కాబట్టి ఇప్పుడు అమెరికన్స్ కూడా క్రికెట్ వైపు అట్రాక్ట్ అయ్యేటటువంటి దానికి పునాది పడిందని చెప్పక తప్పదు.
తప్పకుండా
అమెరికాలో జరుగుతున్నటువంటి ఈ పర్టికులర్ అంశం ఒక పక్క టికెట్ల పరంగా ఆసక్తికరంగా కనిపిస్తుంది,
టికెట్లు కూడా హై రేట్స్ కి చాలా సేల్ అయ్యాయి.
యా, ఆసక్తి కనిపిస్తుంది. రెండోది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్, దీనికి ఖచ్చితంగా అంటే ఇండియా పాకిస్తాన్ రెగ్యులర్ సిరీస్లు జరగట్లేదు కాబట్టి ఇటువంటి ప్రపంచ స్థాయి సిరీస్లలో లేదా ఆసియా కప్లో మాత్రమే జరుగుతుంది కాబట్టి ఇప్పుడు కీలకంగా ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి పరిస్థితి. ద్వైపాక్షిక సంబంధాలు ఇండియన్ పా ఇండియా పాకిస్తాన్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపరిచే క్రమంలో మధ్యలో కొన్నిసార్లు సిరీస్ల కోసం ప్రయత్నం జరిగినప్పటికీ ఒక బెట్టింగ్ మాఫియా చుట్టూ తిరుగుతున్నటువంటి విమర్శలు, దానికి సంబంధించిన ఆరోపణల నేపథ్యంలో ఈ అంశం పక్కన పెట్టారు. కాబట్టి మళ్ళీ ద్వైపాక్షిక సంబంధాలలో భాగంగా ఇండియా పాకిస్తాన్ సిరీస్లు జరిగితే మాత్రం ప్రపంచ క్రికెట్ అభిమానుల ఏదైతే ఉంటుందో హంగర్ ఏదైతే ఉంటుందో ఆ హంగర్ తీరుతుందని చెప్పక తప్పదు.
రీసెంట్ డేస్లో అమెరికా ఏదైతే ఉందో యూఎస్ఏ పాక్ను అయితే ఓడించింది కదా, మరి దీన్ని ఎలా చూడొచ్చు అరవింద్ గారు?
పాకిస్తాన్ క్రికెట్ చరిత్రలో చిన్న చిన్న దేశాల చేతిలో కూడా ఓడిపోయే పరిస్థితి రావటం మీదే అక్కడ పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి క్రికెట్ ప్రపంచానికి జరుగుతున్నటువంటి ఒక పక్క అంతర్జాతీయ క్రికెట్లో ఉన్నటువంటి చర్చ, రెండో పక్క పాకిస్తాన్ అంతర్గతంగా ఉన్నటువంటి చర్చ కూడా. పాకి అంటే భారత్, శ్రీలంక లాంటి దేశాలు, ఆసియా దేశాలు వరల్డ్ కప్లు కొడుతుంటే, రికార్డులు సృష్టిస్తుంటే మనం ఆ స్థాయిలో లేకుండా ఇట్లా నిలబడిపోవటానికి, ఇట్లా వరుస ఓటములు చుట్టడానికి ప్రధానమైనటువంటి కారణం పాకిస్తాన్ క్రికెట్ బోర్డులో ఉన్నటువంటి అవినీతి, రాజకీయపరమైనటువంటి జోక్యం, వీటన్నిటి చుట్టూ వివాదాలు ఉన్నాయి. ఈ వివాదాలకి ముగింపు ఏంటి అంటే మళ్ళీ మనం ఇందాక చెప్పినటువంటి ఒక అంటే మళ్ళీ మెయిన్ ట్రాక్లోకి రావాలి. మెయిన్ ట్రాక్లో కంటే భారత్ తోటి రెగ్యులర్ సిరీస్ ఉండాలి.
అవును.
భారత్లో రెగ్యులర్ సిరీస్ ఉంటేనే పాకిస్తాన్లో క్రికెట్ బతుకుతుంది అనేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి చర్చ కూడా ఉంది. అంటే ద్వైపాక్షిక సంబంధాల విషయంలో భారత్ తోటి మిగతా విషయాల్లో ఏమో కానీ క్రికెట్ విషయంలో ఒక సానుకూలమైనటువంటి డి అంటే డిస్కషన్కి, డిబేట్కి ఓపెన్ చేయాలి అని అంతర్జాతీయంగా ఉన్నటువంటి పాకిస్తాన్ అభిమానులు కానీ, పాకిస్తాన్లో అంతర్గతంగా ఉన్నటువంటి క్రికెట్ అభిమానులు కానీ, పాకిస్తాన్ క్రికెట్ అభిమానులు కానీ బోర్డు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మీద ఒత్తిడి తెస్తున్నటువంటి పరి పని అయితే ఖచ్చితంగా ఉంది. దీనికి సంబంధించి అంశాల్లో ఏమీ ఎక్కడా ఎవరికీ భేదాభిప్రాయం లేదు. ఈ అంశాలకి, పొలిటికల్ అంశాలకి అంటే పాకిస్తాన్ ఏమో ఒక పక్క తన రాజకీయపరమైనటువంటి కుట్రల్ని కొనసాగిస్తున్నప్పుడు మనం ఎట్లా వెళతాం అనేటటువంటిది ముఖ్యంగా ఎన్డీఏ కూటమి అభిప్రాయం. ఈ పదేళ్లలో ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అభిప్రాయం అదే అభిప్రాయంతో ఉంది కాబట్టి ప్రాక్టికల్గా ఉన్నటువంటి సమస్యలు అడ్డం పడ్డాయి. ఇక ఇప్పుడు ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఏ రకమైనటువంటి సొల్యూషన్ వస్తుందో ఖచ్చితంగా చూడాల్సినటువంటి పని అయితే ఉంది. యా,
బట్ ఇంకొకటి ఏంటంటే వర్షం కూడా పడే అవకాశాలు ఉండే, వర్షం పడి మ్యాచ్ రద్దే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
అది మాత్రం అది జరిగితే మాత్రం ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అభిమానులు చాలా డిసప్పాయింట్ అయిపోతారు.
చాలా డిసప్పాయింట్ అయిపోతారు.
అంటే ఒక టఫ్ ఫైట్ జరిగి జరుగుతుందని ఊహిస్తున్నటువంటి నేపథ్యంలో, అంటే ఇది పూర్తిగా బ్యాట్స్మెన్ గేమ్గా మారినప్పటికీ కొంతమంది బౌలర్లు కూడా దీంట్లో ఈ పర్టికులర్ మ్యాచ్లో కీలక పాత్ర పోషిస్తారు అంటూ ఒక ఊహాగానం ఉంది. అంటే దానికి ఒక దానికి ఉన్నటువంటి నేపథ్యం కూడా చెప్తాను. ఒకటి, పిచ్చి స్వభావం అర్థం కాదు కాని పరిస్థితి ఉంది కాబట్టి పిచ్చిని అర్థం చేసుకునేటువంటి బౌలరు కీలకంగా మారతాడు అనేది ఒక ప్రాథమికమైనటువంటి అంచనా. అందులో భాగంగా అక్కడ పడుతున్నటువంటి మంచుకు సంబంధించినటువంటి విషయం కానీ, అక్కడ అంటే అక్కడ జరుగుతున్న ఇప్పుడు మ్యాచ్ జరుగుతున్నటువంటి ప్లేస్లో ఏదైతే వాతావరణంలో జరుగుతున్నటువంటి మార్పులు కానీ ఇవన్నీ కూడా పిచ్ మీద ప్రభావం చూపిస్తాయి. ఎందుకంటే కవర్డ్ పిచ్చులు కాదు అవి. కాబట్టి ఇప్పుడు ఇక పిచ్ స్వభావం అర్థం చేసుకున్నటువంటి బౌలర్లు విజృంభిస్తారు అంటూ ఒక ఊహాగానం ఉంది. ఒకవేళ అదే జరిగితే కనుక ట్వంటీ ట్వంటీ